ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో ఆదివారం ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఆరు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ టోర్నీలో సీఎస్కేకు ఇది వరుసగా రెండో ఓటమి కాగా రాజస్థాన్ రాయల్స్కు ఇది తొలి విజయం. ఈ మ్యాచ్లో ముఖ్యంగా సందీప్ శర్మ, అంతకు మునుపు వనిందు హసరంగా వీళ్ళిద్దరూ కూడా ఆటను చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు. బ్యాటర్లు విఫలమైన బౌలర్లు ఈ ఐపీఎల్ మ్యాచ్ని గెలిచి చూపించారు. మరొక వైపు రుతురాజ్ గైక్వాడ్ చెత్త కెప్టెన్సీ చెన్నై సూపర్ కింగ్స్ జట్టు పతనాన్ని శాసించింది. అయితే సరైనగా బౌలర్స్ని వాడుకోకపోవటము, ఫీల్డింగ్ కరెక్ట్గా సెట్ చేయకపోవటము, ఇవన్నీ కూడా రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీకి ఒక రకంగా చెప్పాలి అంటే డ్రాబ్యాక్స్ అని చెప్పాలి. అయితే ఈ మ్యాచ్ అనంతరం స్పందించిన రుతురాజ్ గైక్వాడ్ మైదానంలో తాము చురుగ్గా వ్యవహరించలేదని, ఓపెనర్లు ముఖ్యంగా రచిన్ రవీంద్ర సరైన ఆరంభం అందించలేదని అభిప్రాయపడ్డాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, పవర్ ప్లే మా కొంప ముంచింది. నితీష్ రాణా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. అతన్ని మేము అతని పట్ల మేము చురుగ్గా వ్యవహరించలేదు. బిహైండ్ స్క్వేర్ దిశగా ఆడుతున్న నితీష్ను మేము ఫ్రంట్ ఆఫ్ the wicket ఆడించాల్సిందే. ఫీల్డింగ్ తప్పిదాల కారణంగా ఎనిమిది నుంచి పది పరుగులు ఎక్కువ ఇచ్చాం. ఫీల్డింగ్ విషయంలో మెరుగయ్యేందుకు మేము ప్రయత్నిస్తున్నాం. అయితే నూట ఎనభై పరుగుల లక్ష్యం ఛేదించగలిగినదే. ఇది బ్యాటింగ్కు మంచి వికెటే. రెండు వందల పది పరుగుల దిశగా సాగిన రాజస్థాన్ రాయల్స్ను నూట ఎనభై పరుగులకు కట్టడి చేయడం ఒక రకంగా ఆనందాన్నే ఇచ్చింది. కానీ గతంలో అజింక్య రహానే, అంబటి రాయుడు సీఎస్కే మిడిల్ ఓవర్లలో బాధ్యత తీసుకుని ఆడేవారు. వారు లేకపోవడం నేను ఫస్ట్ ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్ రావడమే ఉత్తమమని భావించాం. అంటే నేను వాళ్ళు లేకపోవడంతో తను రావడంతో. ఇక త్రిపాఠి టాప్ ఆర్డర్ దూకుడుగా ఆడుతుందనుకున్నాం. అయినా ఇది పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే గత మూడు మ్యాచ్ల్లో నేను ముందుగానే బ్యాటింగ్కి వచ్చాను. నేను మూడో స్థానంలో ఆడాలని వేలంలో సమయంలోనే నిర్ణయించారు. వన్ డౌన్లో ఆడేందుకు నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను స్ట్రైక్ రొటేట్ చేయడంతో పాటు రిస్క్ తీసుకోగలను. అయితే దురదృష్టవశాత్తు మాకు సరైన ఆరంభాలు అందడం లేదు. ఈ మ్యాచ్లో ఓడినా మాకు సానుకూలమైన అంశాలు వచ్చాయి. నూర్ అహ్మద్, ఖలీల్ అహ్మద్, జడేజా అద్భుతంగా బౌలింగ్ చేశారు. బౌలింగ్ విభాగంలో మొమెంటం అవసరం. ఆ మొమెంటం వస్తే సీఎస్కేకు తిరుగు ఉండదు అంటూ రుతురాజ్ గైక్వాడ్ చెప్పుకొచ్చాడు. అయితే రుతురాజ్ గైక్వాడ్ తాను చేసిన తప్పులను ఒక రకంగా ఏకరవు పెడుతూనే ఇంకా మిగతా ఆటగాళ్లకు కూడా చురకలంటించాడు. ముఖ్యంగా రచిన్ రవీంద్ర ఓపెనర్గా రావడం, అలాగే సరిగ్గా పరుగులు చేయకపోవటము కరెక్ట్ కాదని, తను భారీగా పరుగులు చేస్తేనే ఐపీఎల్లో అద్భుతమని, ఎందుకంటే ఐపీఎల్లో ఏదైనా మ్యాచ్ ఇన్నింగ్స్ జరుగుతున్నప్పుడు ఓపెనర్లే మొత్తం ఆటను మలుపు తిప్పుతారు అంటూ చెప్పుకొచ్చాడు. అంటే పవర్ ప్లే అని చెప్పాడనమాట.